100 మంది పుత్రులు ఉన్న దక్ష ప్రజాపతి కుమార్తె కోసం జగదేకమాతను ప్రార్థించాడు. అతని కోరికను మన్నించి సతీదేవిగా జన్మించింది జగన్మాత. సర్వేశ్వరుడే తన పతి అని అతనికిచ్చి వివాహం చేయాలి అని కోరింది. కాని దక్ష ప్రజాపతికి ఎనలేని పుత్రికా వ్యామోహం. అందువల్ల భిక్షకుడు దిగంబరుడు అయిన శివుడు తన గౌరవానికి ఏమాత్రం తగడు అని తన కూతుర్నివ్వటానికి నిరాకరించాడు. అయినా సతీదేవి వదల్లేదు. పట్టుబట్టింది. పరమేశుణ్ణి వరించింది. ఒకసారి బ్రహ్మ తలపెట్టిన యాగానికి దక్షుడు వెళ్ళాడు. అతన్ని చూసి దేవతలందరూ నిలబడి ఆహ్వానం పలికారు. దక్షుని ఆగమనాన్ని గమనించి దేవతలందరూ నిలబడి ఆహ్వానం పలికారు. త్రిమూర్తులు లేవలేదు. బ్రహ్మ తన తండ్రి, విష్ణువు తన తాత కనుక వారు తనకు గౌరవం ఇయ్యనక్కర్లేదు అనుకున్నాడు. కాని శివుడు తన అల్లుడు, మామను గౌరవించాలి కదా, తనను అగౌరవపరిచాడు. దక్ష ప్రజాపతికి ఎనలేని కోపం వచ్చింది. నిరీశ్వర యాగం చేస్తాను అని సంకల్పించాడు. బృహస్పతి సహాయంతో యాగం చేస్తూ సకల దేవతల్ని ఆహ్వానించాడు. కాని ఈశ్వరుణ్ణి పిలవలేదు. పరమేశ్వరుడు వారించినప్పటికీ సతీదేవి ఆ యాగానికి సంబంధించి తండ్రిని మందలించాలి అని వెళ్ళింది. అందరి ముందు సతీదేవిని పరమేశ్వరుణ్ణి అవమానించాడు దక్షుడు. ఆ అవమానాన్ని భరించలేకపోయింది సతీదేవి. యోగాగ్నిలో దూకింది, తనువు చాలించింది. ఈ విషయం నందివల్ల తెలుసుకున్నాడు శివుడు. రుద్రుడై మహోగ్రుడై వీరభద్రుని సృష్టించాడు. వీరభద్రుడు యాగాన్ని ధ్వంసం చేసి దక్షుని సంహరించాడు. దక్ష ప్రజాపతి భార్య కోరికతో దయామయుడైన ఈశ్వరుడు మేక తలపెట్టి దక్షుణ్ణి బ్రతికించాడు. పరమేశ్వరుడు సతీదేవి వియోగాన్ని భరించలేకపోయాడు. సతీదేవి శరీరాన్ని భుజం మీద వేసుకుని నాట్యం చేయసాగాడు. అతని ఉద్ధృత నాట్యానికి లోకాలన్నీ తల్లడిల్లిపోయాయి. సకల దేవతల ప్రార్థనలతో విష్ణువు సతీదేవి శరీరాన్ని తన విష్ణు చక్రంతో ముక్కలుగా చేసి ఆ శరీర భాగాల్ని విసిరేశాడు. అవి 108 చోట్ల పడ్డాయి. ఈ 108లో 18 స్థలాలను శక్తిపీఠాలుగా అభివర్ణించారు ఆదిశంకరాచార్యుల వారు. శివుడు శాంతించాడు, యోగి అయినాడు, దక్షిణామూర్తయినాడు. పర్వతాలలో తపస్సులో తదేకంగా ధ్యానంలో మునిగిపోయారు. ఆది శంకరాచార్యుల శ్లోకాల ఆధారంగా 18 క్షేత్రాలు ముఖ్యమైన పుణ్యస్థలాలుగా పూజలందుకుంటున్నాయి. ఈ శక్తిపీఠాల్లో ఆది పరాశక్తితో పాటు శివుడు కూడా కొలువైనాడు. భక్తులకు కనువిందు చేస్తున్నాడు. ఆ ఆదిశక్తి గానలోలుప.
పాటలకే పరవశించిపోతుంది, ప్రసన్నమవుతుంది. అందుకే ఆ తల్లిని మధుర గానంతో కీర్తిద్దాం. లంకాయాం శాంకరీదేవి. నేటి శ్రీలంకలో ట్రింకోమలిలో శాంకరీదేవిగా భక్తులకు దర్శనమిస్తోంది అమ్మవారు. ఇక్కడ సతీదేవి తొడభాగం పడినట్లు చెబుతారు. ఇక్కడ శివుడు కూడా త్రికోణేశ వరాహస్వామిగా వెలిశాడు. ఈ తల్లి మహిమాన్విత. మల్లీశ్వరి గారు రచించిన ఈ పాటను ఓలేటి రాజేశ్వరి గారు అమృతవర్షిణి రాగంలో మనకు వినిపిస్తున్నారు. అవధరించండి.
ఆనందదాయిని ఆశ్రితవత్సలే, ఆనందదాయిని ఆశ్రితవత్సలే, అంబికే శ్రీ గౌరి జయ శంకరి, అంబికే శ్రీ గౌరి జయ శంకరి. ఆనందదాయిని ఆశ్రితవత్సలే, అంబికే శ్రీ గౌరి జయ శంకరి. అసుర శక్తుల నడచి శిష్టులను కాపాడు జగదంబికే శ్రీ శివశంకరి. అసుర శక్తుల నడచి శిష్టులను కాపాడు జగదంబికే శ్రీ శివశంకరి. ఆనందదాయిని ఆశ్రిత వత్సలే, అంబికే శ్రీ గౌరి జయ శంకరి, అంబికే శ్రీ గౌరి జయ శంకరి. ట్రింకోలి పీఠమున శ్రీలంకలో వెలసి, ట్రింకోలి పీఠమున శ్రీలంకలో వెలసి స్థిరముగా నెలకొన్న దాక్షాయణి. ట్రింకోలి పీఠమున శ్రీలంకలో వెలసి స్థిరముగా నెలకొన్న దాక్షాయణి. శివనింద వినలేక దేహ త్యాగము చేసి, శివనింద వినలేక దేహ త్యాగము చే అష్టాదశ పీఠముల వెలసిన శివసతి, అష్టాదశ పీఠముల వెలసిన శివసతి. ఆనందదాయిని ఆశ్రిత వత్సలే, అంబికే శ్రీ గౌరి జయ శంకరి, అంబికే శ్రీ గౌరి జయ శంకరి. నీధర స్మిరకాంతి సోకినా చాలును, నీధర స్మిత కాంతి సోకినా చాలును, అజ్ఞానతిమిరాలు సమసిపోవును.
పోవునట. నీధర స్మిత కాంతి సోకినా చాలును అజ్ఞాన తిమిరాలు సమసిపోవునట. నీ పాదయుగళము ఆశ్రయించిన చాలు, నీ పాదయుగళము ఆశ్రయించిన చాలు మా కామితములు తీరిపోవును అమ్మ, మా కామితములు తీరిపోవును అమ్మ. ఆనందదాయని ఆశ్రిత వత్సలే అంబికే శ్రీ గౌరి జయ శంకరి, అంబికే శ్రీ గౌరి జయ శంకరి. నీదు మహిమలు మాకు తెలియగా తరమా, నీదు మహిమలు మాకు తెలియగా తరమా, ఇలవేల్పువై మా ఇంటను ఉండవే. నీదు మహిమలు మాకు తెలియగా తరమా, ఇలవేలుపై మా ఇంటను ఉండవే. శాంతి స్వరూపిణి శుభదాయని, శాంతి స్వరూపిణి శుభదాయని, మల్లికా కుసుమ గాన సందాయిని, మల్లికా కుసుమ గాన సందాయని, ఆనందదాయని ఆశ్రిత వత్సలే అంబికే శ్రీ గౌరి జయ శంకరి, అంబికే శ్రీ గౌరి జయ శంకరి. ఆనందదాయని ఆశ్రిత వత్సలే అంబికే శ్రీ గౌరి జయ శంకరి.